రాజ్యాంగాన్ని కాపాడుకునే పరిస్థితిలో ఉన్నది, సంక్షోభంలో ఉంది. మళ్ళొక్కసారి మోడీ గినిక ప్రధానమంత్రి అయితే ఈ యొక్క మైనార్టీ ప్రజానికం కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా, అంటే బానిసల కన్నా హీనంగా, ఓటు హక్కు ఉండదు వాళ్ళకి. సో అటువంటి పరిస్థితి దాపరించబోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన అందరం కూడా యునైట్ కావాల్సిన అవసరం ఆసన్నమైంది. వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు, హిందూ రాజ్యంగా మేము అవతరింపజేస్తాం, భారతదేశాన్ని హిందూ దేశంగా చేస్తామని డైరెక్ట్గానే చెప్తున్నారు. కాబట్టి దాన్ని మనం గమనంలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. దాదాపు చిన్న చిన్నగా వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చారు. దాదాపు ఎనభై శాతం కంప్లీట్ అయింది. మూడు వందల డెబ్బై అధికరణ రద్దు కావచ్చు, లేకపోతే రామజన్మభూమి ఇది కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళ యొక్క ప్రయత్నాలని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఎన్ఆర్సీ పేరు మీద, సీసీఏ సిఏ పేరు మీద అన్ని రకాలుగా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. డిటెన్షన్ సెంటర్లు కూడా కట్టారు, అడ్వాన్స్గానే కట్టారు. వాళ్ళు మనకన్నా చాలా అడ్వాన్స్గా ఆలోచిస్తున్నారు. రాజ్యాంగాన్ని మార్చాలి, మేము చెప్పిందే వేదము, మీరెవరు మమ్మల్ని అడగటానికి అనే వాదన ఎక్కువ తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని రా రక్షించాలనంటే మన రాజ్యాంగాన్ని అంబేద్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్య రాసిచ్చినటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటేనే మన బతుకులు మంచిగా ఉంటాయి తప్ప అది కాపాడుకునే పరిస్థితిలో మాత్రం మనం బానిసల కన్నా హీనంగా బతికే పరిస్థితి దాపరిస్తుందని తెలియజేస్తున్నాం.